బండ్ పై వినాయక నిమజనం లేదంటూ పోలీసులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను బారికేడ్లను తొలగించిన భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నేతలు ట్యాంక్ బండుకు ఏర్పాటు చేసిన జాలీలను తొలగించి వినాయక నిమజ్జనం చేసిన ఉత్సవ సమితి నేతలు ట్యాంక్ బండ్పై వినాయక నిమజ్జనం అనేక సంవత్సరాలుగా జరుగుతుంది కొత్త రూల్స్ తీసుకొచ్చి గణేష్ ఉత్సవ సమితి భక్తులు మనోభావాలు దెబ్బతీస్తున్న ప్రభుత్వం పోలీసులు రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో కూడా ఇదే విధంగా చెప్పారు కానీ ఇచ్చేవరకు ట్యాంక్ బండ్లోనే గణేష్ నిమజ్జనాలు జరిగిందన్నారు ప్రభుత్వం వెంటనే ట్యాంకు బండ్పై గణేష్ నిమజ్జన ఏర్పాటు ఈ రోజు మధ్యాహ్నం వరకు చేయాలి లేని పక్షంలో ఈ రోజు అన్ని వినాయక మండపాల నిర్వాహకులకు సమాచారం తెలియజేసి రేపు నగర వ్యాప్తంగా ఆందోళన చేసి నగరాన్ని స్తంభింపచేస్తాం ఎక్కడికక్కడ మండపాల్లో వినాయకులు అదే విధంగా ఉంచుతాం अडके भाग्य नगर गणेश उत्सव समित या प्रधान कार्यदर्शि मध्यान लपट इक एर्पट ప్రారంభం కాకపోతే సాయంత్రం మా కమిటీ ఉన్నది మేము నగరంలో ఉన్నటువంటి అన్ని ఏరియాల నుంచి ఉచసమితి నిర్వాహకులను పిలిచినాము రేపు పెద్ద ఎత్తున నగరం లోపల ఆందోళన కార్యక్రమానికి నగరం స్తంభింపజేస్తాము ఎక్కడి గణపతి మండపాలు అక్కడనే మేము గుడ్లు కడతాం ఎక్క ఒక్క ఎక్కడి నగరాన్ని మొత్తం స్తంభింపజేస్తాం కాబట్టి వాళ్ళ ఆల్టిమేటమ్ ఇస్తా ఉన్నాం మధ్యాహ్నం లోపట ప్రభుత్వం సరైనటువంటి ఏర్పాట్లు ఏది ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎట్లా ఏర్పాట్లు చేస్తుందో ఆ ఏర్పాట్లు చేయాల్సిందే డాక్టర్ శశిధర్ సెక్రటరీ భాగ్యనగర్ గణేష్ ఉచితి ఏం ఎజెండా అమలు చేయాలనుకుంటున్నారు ఇవాళ హైదరాబాద్ పోలీసులు దారు సలం ఎజెండా నడవదు గుర్తు పెట్టుకోండి భాగ్యనగరం మాది భాగ్యనగరం లోపట వినాయక సాగర్ లోపట నిమజ్జనం చేయడం హిందువుల యొక్క ధార్మిక హక్కు ఈ హక్కును ఏ శక్తి కూడా ఆపలేదు మీరు ఆపాలని చూస్తే జరగబోయేటువంటి పరిణామాలకు ప్రజలు కోపోద్రిక్తులైతే జరగబోయేటువంటి పరిణామాలకు పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది ఎన్ని గుండెలు మీకు ఏ రకంగా మా యొక్క విశ్వాసాలను అవమానిస్తున్నారు మీరు నలభై ఐదు సంవత్సరాలుగా మేము కట్టుకున్న ప్రజల భాగస్వామ్యంతో కట్టుకున్నటువంటి ఈ వినాయక సాగర్ లోపట మీరు వినాయకుని నిమజ్జనం కానియరా నడవదు భాగ్యనగరం లోపట మీ దారు సలం ఎజెండా నడవనీయము నిజాంకు నిజ నిజాం తలలు వంచి అనంత చతుర్దశి రోజున ఈ యొక్క సంస్థానం విమోచనమైంది ఈ అనంత చతుర్దశి రోజున మళ్ళీ మీ రజాకార్ ఎజెండా తల వంచిపిస్తాము యథావిధిగా ఇక్కడ నిమజ్జనం జరిపి తీరుతారు ప్రజలు ఏ శక్తి కూడా అడ్డుకోలేదు ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికైనా మొండివేష లేకుండా మీరు ఎన్ని కోర్టు కోర్టు తీర్పులు సాకుగా చూపెడుతున్నారు కుంటి సాకులు చూపెడతా ఉన్నారు సరైన బాధలు నింపలేదు సరైనటువంటి డాక్యుమెంట్స్ కోర్టు ముందర పెట్టలేదు మీ యొక్క హిడెన్ ఎజెండా తోటి వాళ్ళ ఈ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి వాటిని తొలగించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వ విభాగాలదే ప్రజలు మాత్రం యథేచ్ఛగా నిమజ్జనోత్సవం జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు జరిపి తీరుతాం